1969లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆనాడు ఫెరర్ గారు RDTని స్థాపించడం జరిగింది. మరి ఆనాటి నుండి కూడా ప్రభుత్వానికి సమాంతరంగా RDT స్వచ్ఛంద సంస్థ దాదాపు ఈ యొక్క ఉమ్మడి అనంతపురం జిల్లాలో 4,50,000 మందికి పైచిలుకు ప్రజలకు విద్య, వైద్య, నీటి సౌకర్యము, ఇంటి నిర్మాణము, చెక్ డ్యాంల నిర్మాణము, ఈ విధంగా అనేక రకాలుగా 4,50,000 మంది ప్రజలకు సేవ చేయడం జరిగింది. మరి ఇలాంటి RDT సంస్థకు ఈరోజు ఇబ్బందులు తీసుకొచ్చింది ఈ యొక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వం. బయట దేశాల నుండి ఫండ్స్ రాకుండా ఆంక్షలు విధించి ఈరోజు RDT సంస్థకు గతంలో వచ్చేటువంటి ఫండ్స్ రాకుండా ఆపినటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజల సేవ కోసం, ప్రజల మంచి కోసం పాటుపడుతున్నటువంటి RDT సంస్థను మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా మీ మిత్రుడైనటువంటి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి RDTని అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఏ విధంగా అయితే RDT ప్రజలకు సేవలు అందించిందో అదే విధంగా కొనసాగాలంటే తిరిగి దానికి ఫండ్స్ రావాలి. ఆ ఫండ్స్ వచ్చే విధంగా RDTని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. దాదాపు ఈ జిల్లాలో రెండు ఎంపీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, 14 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. మరి ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాయి కాబట్టి దయచేసి మీరందరూ కూడా చొరవ తీసుకొని ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని RDTని ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా నేను.